తెనాలిలోని టిడిపి కార్యాలయంలో సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తూ సావిత్రిబాయి పూలే స్త్రీలలో విద్యా వ్యాప్తి చేయడానికి ఆనాడు ఆమె చేసిన కృషిని ప్రశంసించారు.
స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని ఆమెకు ఘనమైన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి పట్టణ అధ్యక్షుడు తాడిపోయిన హరిప్రసాద్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలేకు చదువు మీద ఉన్న ఆసక్తిని గ్రహించిన జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేకు చదువు చెప్పి ఆమె పది మందికి మార్గదర్శకం అయ్యేలా చేశారని ఆయన అన్నారు. భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా పనిచేసిన ఘనత సావిత్రిబాయి పూలేకే దక్కిందని ఆయన చెప్పారు. స్త్రీలలో విద్యను వ్యాప్తి చేయాలని పది మందితో పాఠశాలలు ఏర్పాటు చేసి చదువు చెబుతున్న సమయంలో దాన్ని అడ్డుకునేందుకు సావిత్రిబాయి పూలేని అనేక ఇబ్బందులు పెట్టారని ఆయన పేర్కొన్నారు. అయినప్పటికీ సావిత్రిబాయి పూలే మహిళలు విద్యావంతులు చేసేందుకు ఒక సంఘ సంస్కర్తలాగా కృషి చేసిందని ఆయన పేర్కొన్నారు. ఆనాటి సావిత్రిబాయి పూలే చేసిన త్యాగం నేడు ఈ రోజున మహిళలు చదువుకుని అన్ని రంగాల్లో ముందుకెళ్ళటానికి కారణమైందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు ఫణిదపు దుర్గా, దంతాల ప్రేమ్ కుమార్, అన్నం పిన్నారో, శ్యామ్, కావేటి వేణు, కుదరవల్లి శ్రీనివాస్, మల్లవరపు విజయ్, సుభాష్, తవ్వా ప్రసాద్, చల్లగాలి శివశంకర్రాజు, శివకేశవులు, విజయ్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రి పూలే గారు వారి వర్ధంతి ఈ రోజున పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుపుకోవటం, ఆ మహాతల్లి ఆ రోజుల్లోనే చదువు మీద ఉన్న శ్రద్ధతోటి ఆమె వివా వివాహానంతరం వారి భర్తకి చెప్పగా ఆయన మహానుభావుడు. అంటే ఇక్కడ జ్యోతిబా పూలే గారి గురించి కానివ్వండి, సావిత్రి పూలే గారి గురించి కానివ్వండి, విడదీయలేని ఇది. అంటే ఈమె గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు కంపల్సరీగా ఆయన గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటా ఉంటుంది. ఆయన ఆయనకి జరిగిన అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని బడుగు బలహీన వర్గాలు ఆ రోజు బయటికి వచ్చి చదువుకునే రోజులు కాదు. అందులో ఇక మగవాళ్లలోనే చదువుకునే పరిస్థితులు లేవంటే ఇక ఆడవారి పరిస్థితి అసలు ఇంట్లోంచి బయటకు కూడా రాని పరిస్థితులు ఆ రోజున. ఆ రోజుల్లోనే జ్యోతిబా పూలే గారు సావిత్రి పూలే గారికి తొమ్మిదో వేటనే వివాహం అనంతరం ఆమెకి చదువు చెప్పించి ఆమె చేత ఒక స్కూల్ కూడా పెట్టించడం జరిగింది. ఆమె పిల్లలకి చదువు చెప్పడం కోసం స్కూల్కి వెళ్తూ ఉంటే ఆమె వెళ్ళేదారిలో ఆమెని రాళ్లతో కొట్టి, కర్రలతో కొట్టి, బురద జల్లి, అంటే అసలు ఆమెని ఎక్కడికక్కడ పక్కకి నెట్టేస్తూ చదువు చెప్పటానికి వీలు లేని విధంగా చేస్తూ ఉండేవాళ్ళంట.
మన tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు సావిత్రిబాయి పూలే వర్ధంతిని పురస్కరించుకొని ఆవిడికి ఘనమైన నివాళులు అర్పి అర్పించడం జరిగింది. మనకి తెలిసినట్లయితే సావిత్రిబాయి పూలే గారు వారి భర్త గారైనటువంటి జ్యోతిరావు పూలే గారి వివాహానంతరం అతని యొక్క ప్రోద్బలంతోనే అతనే గురువుగా మారి ఆవిడికి విద్యాభ్యాసం నేర్పించిన పిదప స్త్రీలలో చైతన్యం కోసం, స్త్రీ సమానత్వం కోసం, ఆర్థిక అసమానతలు తొలగించాలని అప్పుడు ఉన్న బలు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే నిమ్న జాతుల యొక్క వ్యక్తులు చదువు చదువుకోవాలన్న సదుద్దేశంతో మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలుగా తలెత్తిన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు.